The next మనం వచ్చేసరికి ఇది డీటాక్స్ రూమ్ అంటారండి. It's like little bit of steam అనేది ఉంటుంది.
Okay okay
మనకి స్టీమ్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఏదైతే మనం మొత్తం చేసిన దానికి ఏంటంటే స్కిన్ త్రూ మనకి మేజర్ రూట్స్ ఆఫ్ ఎలిమినేషన్ అనేది మనకి 3 వేస్ ఉంటుంది. ఒకటి Urine ద్వారా, కొంచెం ఫీసెస్, నార్మల్గా కొంతమంది ఏంటంటే ఇట్లా స్వెట్ ద్వారా వెళ్తుంది కాబట్టి we are concentrating on the sweat elimination.
okay. స్వెట్ ద్వారా కూడా. okay Okay. So దీన్ని సోనా బాతా.
దానికోసం అని మనకి అవునండి డీటాక్స్ room అంటారు.
Okay okay okay, done.
It's based up on the steam.
So next ఏం చేస్తున్నాం?
Then next ఏంటంటే after completioning of this weight loss అన్న అవగానే సెషన్ ఒక 1 hour 30 minutes depends upon the వాళ్ళకి ఎంత టైం మన ప్రోగ్రామ్ బట్టి ఎంత నీడ్స్ అనేది టైం ప్రిన్సిపల్ చూసిన తర్వాత after completion of the programs మళ్ళీ వెయిట్ చెక్ చేయడానికి వస్తారు.
Okay, done.
Then they check whether ఎంత తగ్గారు ఏంటి అనేది will record it on the paper.
So ఇమీడియట్గానే వెయిట్ అనేది తగ్గుతుంటారా ఈ ప్రొసీజర్ తర్వాత?
అవునండి, అవును. ఇది అంతా అయిపోయిన తర్వాత will record it as the weight ఎంత ఉన్నారు. అంతకు ముందర ఫర్ ఎగ్జాంపుల్ 67 kgsకి వచ్చారనుకోండి, దాని తర్వాత వెళ్ళిపోయేటప్పుడు 66.5 రావచ్చు కొంతమంది.
ఓకే, కొంతమంది గ్రామ్స్లో కానీ కొంతమంది 1 or 2K.
Yeah, minimum is 400 నుంచి పైన ఎబోనే ఉంటుందండి weight reduction అనేది.
Okay ఓకే, 400 గ్రామ్స్ అబోనే వాళ్ళు రెడ్యూస్ అయిపోతారు ఫర్ ఫస్ట్ ట్రీట్మెంట్ మాత్రం.
రెడ్యూస్ అయ్యి వెళ్తారు. అవును, అట్లానే కంటిన్యూ చేస్తారు.
ఓకే,
కొంతమంది ఒక 600 తగ్గుతారు, కొంతమంది అప్ టు 1 kg దాకా కూడా తగ్గుతారు.
ఓ నైస్.